Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో అయితే మా వాడికి తలనీలాలు తీపిచ్చటం అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మా వాడికి తులాభారం ఇచ్చామన్నమాట. తులాభారం అంటే మా వాడు ఇండియా వచ్చినప్పుడు ఎంత వెయిట్ ఉంటే అప్పుడు వస్తాడు అనేది మాకు ఎస్టిమేటెడ్గా తెలియదు కాబట్టి ఎప్పుడు వస్తే అప్పుడు తులాభారానికి వెయిట్ ఇస్తానని మొక్కుకున్నాం అనమాట. నేను ఒకటి మొక్కుకున్నాను అండ్ మా మదర్ ఒకటి మొక్కుకున్నారు. అండ్ అది ఎక్కడ ఏంటి అనేది అంతా చెప్తాను. ఫస్ట్ విజయవాడ అయితే వచ్చాడు కదా, అక్కడ కొద్ది టూ టు త్రీ డేస్ ఉండి తర్వాత అక్కడి నుంచి తిరుపతి స్టార్ట్ అయ్యారనమాట ట్రైన్లో. యాక్చువల్గా ఫ్లైట్లోనే తీసుకెళ్ళాలనుకున్నాము. జూన్ వచ్చింది కదా, ఈ ఎండలు తగ్గుతాయని ఇండియాలో అనుకున్నాం, కానీ ఎండలు అయితే చాలా ఉన్నాయంట. అప్పుడు ఆ టూ డేస్కే చాలా వీక్ అయిపోయాడు, ఫీవర్ కూడా వచ్చిందని చెప్పాను కదా. సో ఇంకా అందుకని చూస్తే కానీ మా ఫాదర్ ఏం చెప్పారంటే ఏసీ కోచ్ అయితే పడుకోవటానికి ఉండిద్ది, ఫ్లైట్లో అయినా కూడా మళ్ళీ టూ అవర్స్ వెయిట్ చేసి బోర్డింగ్కి ఆటికి అంత టైం పట్టిద్ది కదా, సో ఇలా చేస్తే బెస్ట్ అని చెప్పి చెప్పారు. ఆ తిరుపతి వెళ్ళిన తర్వాత క్లైమేట్ అయితే చల్లగానే ఉందంట లక్కీగా. అండ్ ఇప్పుడు తిరుపతి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో newly born babies one year below ఉంటే గనక వాళ్ళతో ఫాదర్ మదర్ కూడా మన లోపలికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ మా బాబుకైతే మొత్తము పాస్పోర్టు, మా హస్బెండ్వి ఆధార్ కార్డు అన్నీ తీసుకొని తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అన్నీ తీసుకొని దర్శనానికి అయితే పంపించేశారంట. అది అయితే నిజంగా మంచి పని అండి, ఎందుకంటే చిన్నపిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు అంతంతసేపు లైన్లో నుంచోటం కష్టం కదా. అండ్ ఆ దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయిందంట, వన్ ఆర్ టూ అవర్స్లో బయటకు వచ్చేసారు. సో ఎవరికైనా చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి అలా ఉంటే గనక అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్ దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి మీకు డైరెక్ట్గా ఎలా వెళ్ళాలో అని తెలుస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు తలనీలాలు తీసేటప్పుడు కూడా వీడియో తీయమని చెప్పాను, బట్ ఏంటి అంటే మా వాడు అసలు సహకరించలేదంట, అందుకని తీయలేకపోయారనమాట. అండ్ ఇదైతే ఆ నెక్స్ట్ డే రోజు ఇంకా సండే సాటర్డే వచ్చింది. ఇంకా మా ఇంట్లో ఉండి కొంచెం తిరుపతి కూడా వెళ్ళొచ్చారు కదా, వీళ్ళు కొంచెం ఇంట్లో ఉండి నెక్స్ట్ మండే రోజు ఈ టెంపుల్కి వెళ్ళారనమాట. ఈస్ట్ వెస్ట్లో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఈ టెంపుల్ ఏంటంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది చాలా ఫేమస్. ఎవరైనా ఏడు వారాలు ప్రతి వారం ఆపకుండా ఆ గుడికి వెళ్తే గనక ఏదైనా మొక్కుకుని, కానీ ఆ ఏడు వారాలు వెళ్ళటానికే చాలా ఆటంకాలు ఉంటాయి అని చెప్పి నమ్ముతారనమాట. అంటే అంటారు కదా ఆ దేవుడు పరీక్షిస్తాడు అన్నట్టు, అలా ఆ ఏడు వారాలు ఇప్పటి వరకు ఇక్కడికి వెళ్ళిన వాళ్ళ కోరిక తీరలేని వాళ్ళు అంటూ ఎవరు లేరు. అలాగే మా బాబు కోసం కూడా మా మదర్ మొక్కుకున్నారనమాట, అంత మంచిగా పుట్టాలి అండ్ ఇంకొకటి ఏంటంటే ఎలాంటి సమస్యలు ఉండకూడదు, మేము లేం కాబట్టి డెలివరీ మంచిగా అయిపోవాలి అని చెప్పి మా మా మదర్ సెవెన్ వీక్స్ ప్రతి వీక్ ఈ గుడికైతే వచ్చేవారనమాట. సెవెన్ సాటర్డేస్ అనమాట. మా ఊరి నుంచి ఇది ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అయినా మా మదర్ ప్రతి వీక్ వెళ్ళేవారనమాట మొక్కుకున్నట్టుగానే. అప్పుడు మొక్కుకున్న టైంలోనే ఎప్పుడైతే బాబు ఇండియా వస్తాడో అప్పుడు తులాభారం ఇస్తానని మొక్కుకున్నారు. అండ్ మా మదర్ తులాభారం ఇచ్చింది అయితే ఏంటంటే పటికి బెల్లం ఇచ్చారనమాట. వాడు అప్పుడు ప్రజెంట్ నేను వెయిట్ అయితే చెప్పను, ఎందుకంటే పిల్లల వెయిట్ చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఒక నైన్ మంత్స్కి ఎంత వెయిట్ ఉంటాడో అంత వెయిట్కి తులాభారం వెయిట్ చేయించి దాన్ని బట్టి మా మదర్ ఇచ్చారనమాట. యాక్చువల్గా మేము నెక్స్ట్ మా ఇయర్ అలా వచ్చుంటే అప్పుడు వెయిట్ బట్టి ఎంత ఉంటే అంత. మేము ఫస్ట్ టైం ఇండియా బాబుతో ఎప్పుడు వస్తే అప్పుడు ఎంత వెయిట్ ఉంటే అంత తులాభారం ఇవ్వాలనుకున్నాము. అలాగా మా మదరు పటికి బెల్లం ఇచ్చారనమాట. అండ్ నేనైతే గనక బాబు ఎంత వెయిట్ ఉంటే అంత పైనాపిల్ ఇవ్వాలని మొక్కుకున్నాను. మనం చాలామందికి ఇవి ఇచ్చే వాటితో వాళ్ళు అన్నదానం కానీ దేవుడికి ఇస్తూ ఉంటారనమాట. అక్కడ చుట్టూతా చూస్తే గనక మీకు అర్థమవుతుంది, అవన్నీ బియ్యం బస్తాలు అలా తులాభారం ఇచ్చేదే అన్నదానం కూడా జరుగుతుంది. అండ్ అక్కడ ఎవరైనా సరే ఇవ్వాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఇవ్వాలి. అండ్ ఇక్కడ ఒకటి, చిన్న తిరుపతిలో ఒకటి. ఎందుకంటే ఎప్పుడైనా లోకల్ వెంకటేశ్వర స్వామి గుడుల్లో మొక్కుకుంటే పెద్ద తిరుపతిలో తీర్చుకున్నా కూడా మొక్కు తీరదంట అంటూ ఉంటారు. అయినా మొక్కులు మిగిలించుకుంటే అవి మళ్ళీ కొంచెం మనకి బ్యాడ్ జరుగుతుందని మనం నమ్ముతాం కదా. సో అందుకని ఇంకా మా వాడు వచ్చాడు, ఆయన ఫీవర్ తగ్గింది అప్పటికి కొంచెం. సో ఇంకా అందుకని డైరెక్ట్గా వెంట వెంటనే వెళ్ళి కానిచ్చేసారన్నమాట. అండ్ మా బాబుని కనీసం ఒక్క సెకండ్ కూడా మా హస్బెండ్ వదలటానికి అవకాశం లేదు. ఎందుకంటే అంతా చాలా కొత్త ఎన్విరాన్మెంట్ కదా అందరూ. And most of the people ఏంటంటే ఇక్కడ అందరినీ వాడు జీన్స్లో చూడటము, లేదంటే ఒక కుర్తాస్ కూడా ఇక్కడ ఉండవు కాబట్టి ఒక టైప్ ఆఫ్ అంటే ముస్లిమ్స్ ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఒక పొడుగు డ్రెస్సెస్ వేసుకోవటం అలా చూశాడు. కానీ ఎప్పుడు శారీస్ కట్టుకోవటం అట్లా చూడలేదు కదా. సో వాడు అస్సలు శారీ కట్టుకున్న వాళ్ళు ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదన్నమాట. ఈవెన్ మా మదర్ దగ్గరికి కూడా వెళ్ళలేదు, మా హస్బెండ్ దగ్గర మాత్రమే ఉన్నాడు. ఎవరైనా కొద్దిగా కుర్తీస్ లాంటివి వేసుకుంటే మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ట్రై చేసేవాడు. అండ్ మ్యాక్స్ అబ్బాయిల దగ్గర కొంతమందికి వెళ్ళటం అట్లా చేసేవాడు అనమాట. సో అది ఏంటి అంటే డైరెక్ట్ ఒక్కసారి డ్రాస్టిక్ చేంజ్ కదా మొత్తం. ఇక్కడంతా ఒక different type of culture climate ఉంటుంది, అక్కడంతా ఒక రకంగా ఉంది. సో వాడికి కొంచెం ఇది చేసుకోవటానికి కొంచెం కష్టమయ్యింది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను ఎయిర్పోర్ట్లో తనని తీసుకోవాలటానికి ఉన్నప్పుడు కూడా ఫస్ట్ భయపడిపోయాడు అనమాట. ఎందుకంటే అప్పుడు నేను నేను మమ్మీని అని చెప్పి ఒకటికి రెండు సార్లు చెప్తే అప్పుడు వచ్చాడనమాట. లేదు అంటే ఫుల్ భయపడిపోయాడు. ఎందుకంటే ఎవరో వీళ్ళు కొత్త కొత్త డ్రెస్సులు నన్ను తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పి ఒక్క సెకండ్ కూడా మా హస్బెండ్కి అవకాశం ఇవ్వలేదు. మా హస్బెండ్ అయితే చాలా హోప్స్తో ఇండియా వెళ్ళాడు. అంటే ఎప్పుడైనా ఇండియా వెళ్ళాలంటే అది ఒక పెద్ద ట్రిప్. సో అందుకని మా హస్బెండ్ ఇంకా అన్నీ అవి తినాలి ఇవి తినాలి అనే ఆలోచనతో వెళ్ళాడు అనమాట. కానీ అవకాశం లేదు. బట్ మా ఫాదర్ కొంచెం ఫుల్ఫిల్ చేశారు, ఇంట్లోకి తీసుకురావటం, ఆర్డర్ పెట్టుకోవటం అట్లాగా. కానీ తన ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంది మాత్రం ఫుల్ఫిల్ అవ్వలేదు. అండ్ ఆ రోజు పొద్దున్నైతే అక్కడ టెంపుల్లో తులాభారం ఇచ్చేసాము. తులాభారం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసారనమాట. ఇది మా ఇంట్లో ఆడుకుంటున్నాడు. సో దీని తర్వాత ఏం చేశారంటే మా వాడికి ఉండ్రాళ్ళు అవి వేసారనమాట. ఉండ్రాళ్ళు అంటే ఏంటంటే మామూలుగా భోగి అప్పుడు వేస్తే భోగిపళ్ళు కదా, ఈ ఉండ్రాళ్ళు ఏంటి అంటే మేము చలివిడితో చేసి వేస్తాము. లడ్డూలు అంటే ఏంటంటే మైల్ స్టోన్స్ అన్నీ దాటిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తాం కదా, అలాగా మా వాడికి లడ్డూలు, డబ్బులు, చాక్లెట్స్ అలా అన్నీ వేసారన్నమాట. ఎందుకంటే పది మంది వచ్చి ఆశీర్వదిస్తే మంచిది అని చెప్పి ఇంకా వే ఇంకా వాడు వచ్చినప్పుడే ఏదైనా చేయగలుగుతారు కదా. సో అప్పుడు కూడా చూడండి అసలు ఉండడు, మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని చెప్పి గోల్ చేస్తూ ఉంటాడు. ఇంకా మా మదరే మ్యాక్స్ ఫుడ్ కుక్ చేసి, ఇంకా మా హస్బెండ్కి కొంచెం రిలాక్సేషన్ ఏంటంటే ఇక్కడ మా అక్క కుక్ చేసి అన్నీ చేసి పెట్టింది సో విజయవాడలో. ఇంక ఇక్కడ ఏంటంటే మా మదర్ చేయటం వల్ల కొంచెం రిలాక్సేషన్ ఉండింది. అండ్ ఇవి ఉండ్రాళ్ళు చలివిడితో వేయటం వల్ల మంచిది ఏంటి అంటే చలవ అంటే ఏంటి అంటే మనము బియ్యం పిండితో చేసేది ఏదైనా పిల్లలకి చలవ అనేది ఉంటుంది కదా, అది ఒక సామెత ఉంటుంది, అది నాకు తెలీదు. కడుపు చల్ల ఏదో ఒకటి ఉంటుంది, అది నాకు క్లియర్గా తెలియదు. అండ్ ఇంకొకటి ఏంటంటే లడ్డూలు ఒకటి, చాక్లెట్స్, డబ్బులు, పువ్వులు అన్నీ వేయించారనమాట. అంటే భోగి అప్పుడు ఎలా చేస్తామో ఇది కూడా అలాగే. బట్ ఏంటి అంటే ఇది అందరితో ఉండ్రాళ్ళు ఇవన్నీ వేయించటం వల్ల వాళ్ళు ఇప్పటి వరకు జరిగిన మైల్ స్టోన్స్ అన్నిటికీ దేవుణ్ణి మనం బ్లెస్ చేస్తున్నట్టు అనమాట. సో అందరినీ చూసి ఫుల్ ప్యానిక్ అయిపోయాడు. ఇంకా వాడికి ఇంక ఏడుపు ఒక్కటే తక్కువ. ఇక్కడికి వచ్చాక కూడా ఫుల్ జోక్ ఏంటంటే మా హస్బెండ్ నేను కొంతసేపు నా దగ్గర ఉంటాడు, కానీ ఏంటంటే బాగా నైట్ అయిపోతే మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అనమాట. అంటే ఫుల్ భయం పెట్టేసుకున్నాడు. అండ్ ఇక్కడికి వచ్చాక కూడా కొంచెం వాటర్ చేంజ్ వల్ల హెల్త్ పాడయ్యింది. అండ్ బేబీతో ఎవరైనా ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక అబ్రాడ్ కంట్రీస్ నుంచి ఇలాంటివి ఇలాంటివి కూడా ఉంటాయి, ఒకసారి గుర్తుపెట్టుకోండి. అండ్ నా సర్కమ్స్టాన్సెస్లో ఏంటి అంటే నేను వెళ్ళలేకపోయాను, నేను వెళ్ళుంటే మేబీ అలా ఉండకపోవచ్చు అని నేను అనుకున్నాను. బట్ కానీ మళ్ళీ మళ్ళీ మా పేరెంట్స్ ఇప్పుడప్పుడే రాలేకపోవచ్చు కాబట్టి వాళ్ళకి ముద్దు అంతా తీరిపోయింది కదా, మా అక్క వాళ్ళకి మా పేరెంట్స్కి అందరికీ ఎవరి ముద్దు వాళ్ళకి తీరిపోయింది కాబట్టి సో ఇంకా ఇప్పుడైతే కొంచెం హ్యాపీ. అండ్ ఇప్పుడైతే మా వాడి హెల్త్ కొంచెం సెట్ అయింది. వాడు లడ్డూలు వేస్తుంటే కొంచెం కిస్మిస్ ఉంటుంది కదా, అవి తినేసాడు అనమాట. వాడు ఏంటంటే నెత్తి మీద నుంచి ఏవో పడుతున్నాయి అని చెప్పి చిరాకు పడుతూ ఉన్నాడు. కానీ ఏంటి అంటే మేమైతే చాలా హ్యాపీ, ఎందుకంటే అందరు బ్లెస్సింగ్స్తో వాడు హ్యాపీగా ఉంటాడని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మా బాబుని బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమైద్ది ఆ లడ్డు తినేస్తున్నాడు. సో వాళ్ళ ఇండియా ట్రిప్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చేటప్పుడు ఏం చేశారు, ఎలాగా, ఏంటి, ఎలా ఇక్కడికి రీచ్ అయ్యారు అంతా నేను చూపిస్తాను. అండ్ మా హస్బెండ్ నా కోసం ఇండియా నుంచి ఏం సర్ప్రైజెస్ తీసుకొచ్చాడు అన్నీ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you so much for watching. And ఇంకా ఏంటి అంటే మా వాడిని నేను చాలా చాలా మిస్ అయ్యాను. ఫస్ట్ చూసిన వెంటనే అమ్మా అంటే ఇమిగ్రేషన్ కంప్లీట్ అయిన లోపు వాళ్ళకి ఏంటంటే లగేజ్ దొరికి రాలేదన్నమాట. లగేజ్ దొరికి రాకపోయేసరికి ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని వెయిట్ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను. అండ్ ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ ఏంటి అంటే వీళ్ళు మా డాడీ వాళ్ళ అక్కలు అండ్ మా మావయ్యలు, మా పిన్నులు అందరూ అన్నమాట. అంటే నాకు అత్తలు అవుతారు. సో మీ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you so much for watching. And మా బాబుని అందరూ బాగుండాలని బ్లెస్ చేయండి. Thank.